హలో ఫ్రెండ్స్, రోజు తినే ఇడ్లీ, పూరి, వడ, దోశ, చపాతి తిని బోరు కొడుతుందా? అయితే ఇలా చేసుకోండి హెల్తీగా. ఒక కప్పు జొన్నపిండి తీసుకొని ఒక బౌల్లో వేసి అందులో కొద్దిగా సాల్ట్ వేసి నీళ్ళు వేసి ఇలా కలిపేసుకోండి. ఇక జొన్న రొట్టె చేసుకోవాలంటే ఎసరు పెట్టాలి, పిండి పిసకాలి, పీట మీద కొట్టాలి, కాల్చాలి అంటే చాలా టైం పడుతుంది. మరియు చేయరాని వాళ్ళకైతే చాలా కష్టం, విరిగిపోతాయి. ఇక ఇది చేయడం అయితే ఎంతో ఈజీ, రాని వాళ్ళు కూడా చేసుకోవచ్చు. కేవలం టూ మినిట్స్లో మనకు జొన్న రొట్టె రెడీ అవుతుంది. ఇక ఇలా కలిపేసుకొని ఇలా వేసేసుకోండి. దీనికి ఆయిల్ కూడా అవసరం లేదు. కాకపోతే పెనంని ఒక పచ్చి క్లాత్తో తుడుచుకుంటూ ఉండాలి. అప్పుడే మనకు ఈ జొన్న రొట్టె చక్కగా వస్తుంది. చూడండి ఎంత బాగుందో. జొన్న రొట్టె చేయడం ఎంత ఈజీ చూసారు కదా. ఇక ఇలా చేసుకోండి. దీని కాంబినేషన్లో ఎల్లిపాయ కారం, కర్రీస్ ఏవైనా కానీ, చట్నీస్ ఏవైనా కానీ తినేయచ్చు. చాలా బాగుంటుంది. చూడండి ఎంత సాఫ్ట్గా నోట్లో వేస్తే కరిగిపోతుంది. తినండి, మీరు ఇలా చేసుకోండి. నేనైతే ఇలా చేశాను, చాలా బాగుంది టేస్ట్ అయితే. రొట్టె చేయని వాళ్ళకైతే ఈజీ మెథడ్ చేసుకోండి, తినండి, హెల్తీగా ఉండండి. Thank you for watching my video.